Hi all, welcome back to my channel. This is Bhavani. ఈరోజు మీకు carrot rice 5 to 10 minutes ఎలా చేసుకోవాలో చెప్తాను. అయితే ఈ carrot rice ను బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ త్వరగా అయిపోవాలి లంచ్ బాక్స్ అనుకునే వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ఈ వీడియో చూసేవారు లైక్, షేర్, కామెంట్ చేయండి. ముందుగా నేను ఆనియన్ తీసుకున్నాను, దాన్ని నిలువుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా అలానే కట్ చేసుకున్నాను నిలువుగా. ఆ తర్వాత ముందుగా చీల్చి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇంకా కరివేపాకు, ఇంకా వేరుశనగ, జీడిపప్పు మీకు ఆప్షనల్ అవి. తర్వాత 2 క్యారెట్లు తురుము పెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత ఏం చేశానంటే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దానిలో 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. అది వేడయ్యాక దానిలోకి పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అండ్ శనగపప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయినాక దాన్ని అలా కలుపుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. దానిలోనికి వేరుశనగ గుళ్ళు ఇంకా జీడిపప్పు కూడా వేసుకున్నాను. వాటిని కూడా ఫ్రై చేశాను బాగా. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి, లేదంటే వేరుశనగ గుళ్ళు జీడిపప్పు మాడిపోతుంది. అందులోనికి పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అన్నీ కూడా వేసుకున్నాను. వేసుకొని వాటన్నిటిని కూడా ఫ్రై చేశాను. ఫ్రై చేశాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకున్నా. ఉల్లిపాయలు అనేవి దానిలో బాగా వేగాలి. కచ్చపచ్చగా వేగితే చాలు, మరీ బాగా వేగవసరం లేదు. దానిలోనికి రుచికి సరిపడిన ఉప్పు, పసుపు కొద్దిగా యాడ్ చేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. గరిటతో మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. క్యారెట్ తురుము అనేది ఒక 2 to 3 minutes సిమ్లో పెట్టుకొని మగ్గించాలి. పచ్చివాసన పోయే వరకు లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మనము మగ్గించినాక ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ను కూడా అందులోనే వేసుకొని మొత్తం ఈ మిక్స్లోని రైస్ని కూడా కలపాలి. రైస్ని కలిపినాక మనము ఒక 2 to 3 minutes అన్నమాట లిడ్ పెట్టుకొని సిమ్లో పెట్టి రైస్ని అంతటిని మగ్గించుకున్నాక మనకి ఫ్లేవర్ అన్నమాట పడుతుంది దానికి. అంతే అండి, ఎంత టేస్టీ అయినా carrot rice రెడీ అయిపోయింది.